నమస్తే, AV NEWS స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతుల భూ సమస్యల కోసం, భూ సమస్యల పరిష్కారం కోసం ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. అసలు భూభారతి చట్టంలో ఏమున్నాయి, ఎలాంటి అంశాలు ఉన్నాయి, రైతులకు ఏ విధంగా ఈ భూభారతి చట్టం ఉపయోగపడుతుంది తెలుసుకోవడానికి మనతో పాటు తెలంగాణ రాష్ట్ర లీగల్ సెల్ వైస్ చైర్మన్ నిమ్మాని శేఖర్ రావు గారు ఉన్నారు. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. ముందుగా AV NEWS వీక్షకులకు నా యొక్క నమస్కారాలు. తెలంగాణ ప్రభుత్వం శ్రీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ భూభారతి అనే చట్టాన్ని ఏప్రిల్ 14వ రోజు నాడు లాంఛనంగా ఆవిష్కరించడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ధరణి వలన ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు సామాన్య రైతులు, దానికి సంబంధించిన ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు అనేది వారు ప్రత్యక్షంగా చూడటం వలన ఎన్నికల సమయంలోనే ఈ ధరణి అనే చట్టాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తాను ఏ నినాదంతోనైతే మేము ఎన్నికలకు వెళ్ళామో ఆ నినాదంలోనే భాగంగా ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు ఈ ధరణి అనే ఒక కార్యక్రమాన్ని ధరణి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ధరణి అనే ఒక ప్రోగ్రామ్ని
భూభారతి
ధరణి అనే ప్రోగ్రామ్ని బంగాళాఖాతంలో కలిపేసి భూభారతి అనే చట్టాన్ని కొత్తగా తీసుకొని రావడం జరిగింది.
చెప్పండి సార్, అసలు ధరణి కంటే భూభారతిలో ఎలాంటి అంశాలు ఉన్నాయి, రైతులకు అసలు ఏ రకంగా ఈ భూ సమస్యలు ఏ రకంగా పరిష్కారం అవుతాయి?
గత ప్రభుత్వం శ్రీ కేసీఆర్ గారి నాయకత్వంలో మూర్ఖంగా అనాలోచితంగా 2020 సంవత్సరం అక్టోబర్ 29 నాడు ఈ ధరణి అనే పోర్టల్ని రైతుల సమస్యల పరిష్కార నిమిత్తం తీసుకొని రావటం జరిగింది. కానీ నియంతృత్వ పోకడలతో, రాజకీయ లబ్ధితో భూ ఆక్రమణ మనసు దృష్టిలో పెట్టుకొని వారు సామాన్య ప్రజల నుండి కానీ, మేధావుల నుండి కానీ, వివిధ న్యాయ నిపుణుల వద్ద నుండి కానీ ఎలాంటి సూచనలు కానీ తీసుకోకుండా ఆగ మేఘాల మీద మూర్ఖంగా ఈ ధరణి అనే అంశాన్ని తీసుకొని వచ్చారు. దానికి కారణం ఏంటంటే ఆ రోజుకు ఉన్న సమస్యలు దాదాపు రాష్ట్ర స్థాయిలో 10 లక్షల సమస్యలు, అప్లికేషన్స్ రైతులకు సంబంధించిన సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని పరిష్కార నిమిత్తం అనాలోచితంగా నియంత్రిత పోకడలతోని శ్రీ కేసీఆర్ గారి నాయకత్వంలో గత ప్రభుత్వం అనాలోచితంగా ఈ ధరణి అనే ఆ పోర్టల్ తీసుకొని రావటం వల్ల పేనం నుండి పొయ్యిలో పడిన విధంగా, అంటే 10 లక్షల సమస్యలు, ధరణి సమస్యల్లో ఉన్న అంశాలను, రైతుల సమస్యలను పరిష్కరించే కోణంలో అతను బయట ప్రపంచానికి ఈ 10 లక్షల సమస్యలు రైతుల భూ వివాదాలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి, వీటిని పరిష్కార నిమిత్తం నేను రాత్రి రాత్రే ధరణి ద్వారాలో పరిష్కారం చూపిస్తానని ఆయన గొప్పలు చెప్పేసి అనాలోచితంగా ఎలాంటి వాటి మీద రెవెన్యూ అంశాల మీద చట్టబద్ధత కల్పించలేక ఓ ధరణి అనే ప్రోగ్రాం తీసుకుని రావటం వల్ల పొయ్యిలో నుండి పేనం నుండి పొయ్యిలో పడ్డ విధంగా రైతులందరూ కూడా 10 లక్షల సమస్యలు ధరణి భూ సమస్యలకు ఉన్న అంశాలు పోయి ఈ ధరణి వల్ల 25 లక్షల అప్లికేషన్స్ పెండింగ్లో రావటం జరిగింది. అంటే వారు చేసిన అనాలోచిత వల్ల 10 లక్షల రైతు సమస్యలు పోయి 25 లక్షల భూ సమస్యలుగా మార్పడానికి ఈ ధరణి అనేది కారణమైంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో ఈ వాగ్దానం చేయడం జరిగింది.
గత 10 సంవత్సరాలు రైతులు పట్టా వాళ్ళు కాసులో ఉన్నా కూడా పట్టా వేరే వారికి, వేరే రైతుకు పడడం, ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడ్డారు. అలాంటి రైతులకు ఈ భూభారతి చట్టంతో వారికి పరిష్కారం దొరికినట్టే అంటారా?
ఎస్, ఈ భూభారతిని చట్టాన్ని తీసుకురావడంలో ముఖ్య అంశం ఏంటంటే ధరణి యాప్లో ఈ పట్టాదారును సంబంధించిన కబ్జాదారు అనేది 2 కాలమ్స్ ఉండేది. దాంట్లో ఈ తెలంగాణ ప్రాంతంలోని అనేక దళితులు, బడుగులు, బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు గతంలో ఉండబడిన భూ యజమానులు, అంటే దాదాపు ఉన్నత వర్గాలకు చెందిన రెడ్డిలు, వెల్మాసు వీళ్ళ దగ్గర నుండే భూములు కొనేవాళ్ళు. అలా కొనే ప్రక్రియలో రిజిస్ట్రేషన్ అనేది తెలియకుండా సాదా బైనామాల ద్వారా చిన్న చిన్న తెల్ల కాగితాల మీద డబ్బులు చెల్లించి రాసుకొని వెళ్ళి అట్టి భూమిని వాళ్ళు సాగు సేద్యం చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని గడిపేవాళ్ళు. అందులో భాగంగా యాజ్ ఎ సీనియర్ అడ్వకేట్గా నాకు తెలిసి నేను గత 35 సంవత్సరాలుగా ఈ భూ సమస్యలను చూస్తుండగా నాకు అర్థమైంది ఏంటంటే 1975-70 సంవత్సరాల ప్రాంతంలో కొన్న రైతులు కూడా కబ్జాదారు కాలంలోనే ఉన్నారు. పట్టాదారుగా వివిధ కారణాల చేత రాజకీయ భూ సమస్యల మీద అవగాహన లేకుండా రైతులకు వారికి న్యాయపరమైన అంశాల మీద ఎలాంటి సహాయాలు లభించక గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వారు పట్టాదారు వేరే వాళ్ళు ఉండేవారు, కబ్జా కాలంలో వీరు ఉండేవారు. కానీ ధరణి అనే ఒక పోర్టల్ వలన, అనాలోచిత నిర్ణయం వల్ల ఈ ఒక్క పట్టాదారు కాలంలో ఉండబడిన రైతుకే కబ్జా కాలంలో ఉండబడిన రైతుల పేర్లన్నీ తొలగించేసి పట్టా కాలంలో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డిజిటల్ పట్టాదారు పాస్బుక్ ధరణి ద్వారా లభించడం జరిగింది. సో దీనివల్ల యాక్చువల్లీ కబ్జాదారులు దాదాపు 30-40 సంవత్సరాల నుండి ఎవరైతే కబ్జాగా ఉన్నారో, ఎవరైతే స్వాధీనంలో ఉన్నారో వారందరూ ఎగిరిపోయి అమ్మిన వాళ్ళు 30-40 ఏళ్ల కింద అమ్మిన వ్యక్తుల పేర్ల మీద ఈ పట్టాలు జారీ కావటం వల్ల ఈ రాష్ట్రంలో ఒక తీవ్రమైన కలకలం చెలరేగి రైతులు అనేక మంది దాదాపు 25 లక్షల రైతు కుటుంబాలు ఈ అనాలోచిత నిర్ణయం వల్ల రోడ్డు మీద పడ్డారు. దాంట్లో పరిష్కార నిమిత్తమే ఈ భూభారతి చట్టం తీసుకొని రావటం జరిగింది.
కొత్తగా తీసుకొచ్చిన ఈ భూభారతి చట్టంలో ధరణిలో లేనటువంటి ఎటువంటి అంశాలు భూభారతి చట్టంలో పొందుపరచబడ్డాయి?
రైట్, దీన్ని అనుసరించి ఈ భూభారతి చట్టం ఏదైతే ఏప్రిల్ 14వ తారీఖు అమల్లోకి రావడం జరిగిందో దాన్ని ROR portal, Bhubharati ROR portal అని నామకరణం చేయడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి అంశం ఏదైతుందో దాదాపు పార్ట్ బిలో 18 లక్షల అప్లికేషన్స్, అంటే రైతుల భూములకు సంబంధించిన వివాదాస్పదమైన భూముల అంశాలు ఏదైతున్నాయో అవి 18 లక్షల అప్లికేషన్స్ వివిధ మండల అధికారుల ఎడల పెండింగ్లో ఉన్నాయి. వాటికి తక్షణ పరిష్కారం చూపించటకు ఈ ROR portal Bhubharati అనేది ఉందో సాదా బైనామా దాదాపు రాష్ట్ర స్థాయిలో 12 లక్షల సాదా బైనామా అప్లికేషన్స్ వివిధ మండల అధికారుల వద్ద పెండింగ్లో ఉన్నాయి. సో ఈ సాదా బైనామాకు సంబంధించినది కూడా రెగ్యులరైజ్ చేయటము, వారికి పట్టాలు ఇవ్వటం, టైటిల్ చేయటము, సాదా బైనామాలో భూములు ఏదైతే ఉన్నాయో ఈ 18 లక్షల దాదాపు 12 లక్షల సాదా బైనామా అప్లికేషన్స్ అన్ని రెగ్యులర్ చేయడానికి కూడా ఈ భూభారతి చట్టం అనేది ఇప్పుడు పరిష్కారం వైపు చూపిస్తున్నది. అనగా పార్ట్ బిలో ఉన్నబడిన 18 లక్షలు, సాదా బైనామాలో ఉన్న 12 లక్షల ఎకరాల భూములకు గాను ఈ భూభారతిలో పరిష్కారం ఉంది. అలాగే ఈ భూభారతిలో ఎవరైతే గతంలో కబ్జాలు ఒకరు ఉండేవాళ్ళు, పట్టా పాస్బుక్ ఒకరికి జారీ అయింది. కొన్ని విషయాలలో సర్వే నెంబరు ఒకరి సర్వే నెంబర్లు ఒకరికి ఉన్నాయి. వీటికి కూడా శాశ్వత పరిష్కారం కొరకు కూడా ఇందులో అప్పీల్ వ్యవస్థ, అనగా 3 అంచెల అప్పీల్ వ్యవస్థ. మొట్టమొదటిసారి ఎంఆర్ఓ దగ్గర మనకి ఎలాంటి అన్యాయం జరిగినా ఇమ్మీడియట్గా ఎంఆర్ఓని అప్రోచ్ కావచ్చు. ఎంఆర్ఓ ద్వారా వారికి పరిష్కారం లభిస్తుంది. ఒకవేళ ఎంఆర్ఓ గారు పరిష్కరించిన 60 రోజులలో సెక్షన్ 5 ప్రకారం మనం ఆర్డీఓ గారి దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆర్డీఓ గారి దగ్గర కూడా వాళ్ళకు న్యాయం జరిగిన యెడల మళ్ళీ 60 రోజుల్లో సెక్షన్ 6 ప్రకారం అగైన్ కలెక్టర్ గారి దగ్గర, జాయింట్ కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ చేసుకున్న వస్తున్నది. సో ఇన్ని విధాలుగా ఇది కాకుండా 2 అంచెలు కాకుండా 3 అంచెలు కమిషనర్ దగ్గర కూడా అప్పీల్ చేసుకునే అధికారం ఉన్నది. సో గతంలో ఈ ధరణిలో ఈ అప్పీల్ వ్యవస్థ అనేది లేదు, పూర్తి రద్దు చేసిండ్రు. అది ఓన్లీ సివిల్ కోర్టు వాళ్ళు మాత్రమే ఏమైనా రెవెన్యూ వివాదం వస్తే పరిష్కరించే విధంగా ఉండేది. దానివల్ల సివిల్ కోర్టుకు సామాన్య రైతులు వెళ్ళటం అనేది చాలా ఇబ్బందికరం, ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, వ్యవసాయ కాల వ్యవధితో కూడుకున్న వ్యవహారాలు ఉండేది. అలాంటిది ఈ ధరణిని రద్దు చేయటం వల్ల భూభారతిలో అప్పీలేట్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారికి అప్పీల్ చేసుకునే అధికారం ఉంది. సామాన్య ప్రజలు వారి సమీపంలోని మండల రెవెన్యూ అధికారి దగ్గరికి వెళ్ళి వారు మొరబెట్టుకోవచ్చు. దాంట్లో తక్షణం ఎంఆర్ఓ గారు స్పందించాలని ఉన్నది. అదేవిధంగా ఎంఆర్ఓ గారు స్పందించకపోతే ఆ అప్పీల్ మీద ఇమీడియట్గా 60 రోజులలో వారికి న్యాయం జరిగిన యెడల ఆర్డీఓ గారికి స్పందించవచ్చు. అక్కడ నుండి కలెక్టర్ గారికి 30 రోజుల్లో ఉంటుంది. అంటే ఈ 3 వ్యవస్థలను సామాన్య ప్రజలకు ధరణిలో లేని అంశాన్ని భూభారతి ద్వారా అమలులోకి తేవడం జరిగింది.
గ్రామ స్థాయిలో భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టంలో ఎలాంటి చర్యలు ఈ చట్టంలో పొందుపరచబడ్డాయి?
రైట్ అండి, ఇది ప్రధానమైన ప్రశ్న మీరు వేసిన దాంట్లో. గ్రామ స్థాయిలో ఈ భూ సమస్య పరిష్కార నిమిత్తము గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 10,000 మంది రెవెన్యూ అధికారులను గ్రామ స్థాయిలో నియమించడం జరుగుతుంది. ఏ గ్రామంలో ఆ గ్రామ రెవెన్యూ అధికారి అనేవాడు నియమించడం వల్ల ఆ గ్రామంలోని పూర్తి భూములపై పూర్తి విషయాలు అతను తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ గ్రామ స్థాయిలోని ఉండబడిన భూములకు, అంటే ఆ గ్రామంలోని రెవెన్యూ సర్వే నెంబర్లకు ఒక గ్రంథము గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న విధంగానే ఇప్పుడు కూడా ఒక రెవెన్యూ మ్యాప్ను, రెవెన్యూ గ్రంథాన్ని ఆ గ్రామ స్థాయిలో రూపొందించడం, అందులో రైతులకు భద్రత కల్పించడం, వారికి సర్వే నెంబర్లు, వారికి సంబంధించిన ఎక్స్టెంట్ వివరాలన్నీ కూడా పర్యవేక్షించడానికి కూడా గౌరవ రెవెన్యూ మంత్రి గారు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా చర్చించి ఒక విలేజ్కి ఒక రెవెన్యూ అధికారిని నియమించడం జరుగుతున్నది. దీని వలన ప్రతి రైతుకి ఒక భద్రత కల్పిస్తారు. ఎలాంటి వివాదం వచ్చినా కూడా తక్షణం అతను స్పందించే అవకాశం ఉంటుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇస్తున్న బహుమతిగా నేను భావిస్తున్నాను.
చట్టంలో ధరణి కంటే ఇంకా ఏమైనా రైతులకు ఎలాంటి వెసులుబాట్లు ఉన్నాయి?
రైట్, ఇప్పుడు ధరణిలో రైతుకు సంబంధించిన హద్దులు, మ్యాపులు అవన్నీ ఉండవు. ఓన్లీ డిజిటల్ ఆర్ఓఆర్ పట్టాదారు పాస్బుక్ అనేది రావడం జరిగింది. బట్ వేరాజ్ ఇప్పుడు భూభారతిలో రైతు భూమికి సర్వే చేసి హద్దులు నిర్ణయిస్తారు. రిజిస్ట్రేషన్ కావాలంటే నీకు survey map plus along with mandal surveyor certify చేసి నీకు ఇస్తాడు. దాన్ని తీసుకెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేయడం వల్ల నీకు నీ ఈ హద్దుల సమస్యలు, ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక భూ సమస్యలకు హద్దుల సమస్యలు ఏదైతున్నదో గతంలో వీటికి పరిష్కారం లేకపోయేది, శాస్త్రీయబద్ధంగా పరిష్కారం ఉండకపోయేది. దానివల్ల అనేక మంది కోర్టులను ఆశ్రయించడం, డబ్బులు వృధా చేసుకోవడం జరిగింది. బట్ వేరాజ్ ధరణిలో లేని భూ మ్యాప్ను ధరణి రైతుకు ఎన్క్లోజ్ చేసి రైతు పాస్బుక్తో మ్యాప్ ఇస్తున్నారు. మ్యాప్లో దానికి ఈస్టు వెస్ట్ తూర్పు పడమర అనేది ఎవరైతే ఉన్నారో 4 బౌండరీస్ ఉంటాయి. ఆ బౌండరీస్ని క్లియర్గా టైటిల్ మెన్షన్ చేయటం, ఎక్స్టెంట్ పూర్తి విస్తీర్ణం ఎంత విస్తీర్ణంలో ఇతనికి రిజిస్ట్రేషన్ కాబడుతున్నది, అతనికి ఇవ్వబడిన ఆర్ఓఆర్ టైటిల్ ఎంత భూమికి ఇవ్వబడుతున్నది అనేది కూడా అలాంగ్ విత్ మ్యాప్తో వస్తున్నది. ఇది ఎక్కడ కూడా దేశంలో ఇంతవరకు లేదు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఈ మ్యాప్ ఎన్క్లోజ్ చేసి దీన్ని రావడం అనేది త్వరలో అమల్లోకి వస్తుంది. అలాగే రిజిస్ట్రేషన్ ఫెసిలిటీస్ ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ జరగడానికి 15 నిమిషాల్లో ఒక రైతు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే, రైతు అంటే ఇప్పుడు మండల ఆఫీసులోనే రిజిస్ట్రార్గా వారిని మారుస్తారు. అంటే మండలానికి సంబంధించి తహసీల్దార్ ఉంటారు, వారినే సబ్ రిజిస్ట్రార్ కూడా అంటాం జరుగుతుంది భూభారతిలో. అలాగే 15 నిమిషాల లోపు ఒక రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసే విధంగా ఒకటి ఉంది. తర్వాత ఏ మండలాధికారి అయినా అక్రమంగా కానీ లేదా ఎలాంటి అవినీతి బాటుపడి ఈ భూభారతి ద్వారా చేసిన ఎడల అతని మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకునే అధికారం ఈ భూభారతి కల్పిస్తుంది. గతంలో ఇలాంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలంటే ఉన్నతాధికారుల అనుమతి తీసుకోవాల్సి ఉండేది. బట్ వేరాజ్ ఇప్పుడు భూభారతి రావటం వలన ఎంఆర్ఓ వాళ్ళు కానీ, సంబంధిత ఎవరు అధికారులు కానీ ఎలాంటి అక్రమాలకు పాల్పడకుండా ఉండేది గాను వారి మీద చర్యలు ఉంటాయనే భయంతో దాదాపు చట్టానికి లోబడి పనిచేసే అవకాశాలు ఈ భూభారతి ద్వారా రైతులకు కల్పించడం జరిగింది.
ఇది పరిస్థితి. భూభారతి చట్టంలో గత 10 సంవత్సరాల్లో రైతులు పడ్డ భూ సమస్యల పరిష్కారం తప్పనిసరిగా ఉంటుందని, కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమం కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉందని తెలంగాణ రాష్ట్ర లీగల్ సెల్ వైస్ చైర్మన్ నిమ్మాని శేఖర్ రావు గారు చెప్తున్నారు. AV NEWS.